హౌస్లో ఇప్పటికే పలు టాస్క్లు జరుగుతూ ఉన్న విషయం తెలిసిందే. విష్ణుప్రియ, నిఖిల్ ఒకరికొకరు స్విమ్మింగ్ పూల్లో దూకి మరీ కీస్ని నెతికే పనిలో చాలా బాగా 100% ఇస్తూ వచ్చేశారు. ఇక్కడ విష్ణుప్రియ ఆడిన టాస్క్ల కోసం అయితే ఇక్కడ ప్రేరణ ఇక యశ్విని అయితే పొగడ్తల వర్షం కురిపించేశారు. అసలు విష్ణుప్రియ చాలా స్ట్రాంగ్గా ఆడింది, తను ఆడటం చూసి నేనే షాక్ అయ్యాను, తను 100% ఇచ్చిన విధానానికి నేనైతే ఇంప్రెస్ అయ్యా అంటూ ప్రేరణ చెప్తూ ఉంటుంది. అలానే మణికంఠ కోసం కూడా మాట్లాడుతూ మణి కూడా ఇచ్చి పడేశాడు, నేను వాడి దగ్గర ఎక్స్పెక్ట్ చేయలేదు ఇదంతా అంటూ ఉంటే ఇక యశ్విని అంటుంది, వాడు నిజంగానే మంచోడే, కాకపోతే వాడు అంతే కొంచెం గేమ్ కోసం అని చాలా ఓవర్గా మాట్లాడతాడు, వాడిలా ఉండకుండా కొంచెం ఎక్కువగానే ఎక్స్ట్రాలు చేసి పులిహార కలుపుతాడు, అందుకే వాడు అలా నెగిటివ్ అవుతున్నాడు అంటూ యశ్విని మణికంఠని అయితే పొగుడుతూ తనపైన ఇంప్రెషన్ ఉందనే విషయం చెప్తూ వస్తుంది. ఇక యశ్విని ప్రేరణలు ఇలా మాట్లాడుకుంటూ ఉంటే నిఖిల్ వచ్చి కాఫీ తాగుతారా అంటూ వాళ్ళకి స్పెషల్ ట్రీట్ చేస్తూ కనిపించేశాడు.